నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భారీ గణనాథుడి నిమజ్జనోత్సవం నేపథ్యంలో ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. మంగళవారం అంటే పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచే శోభాయాత్ర ప్రారంభించాల్సింది. భారీ గణనాథుణ్ణి తరలించే ఏర్పాట్లు చేయవలసి ఉండటంతో సోమవారం నాడు మహాగణపతి దర్శనాన్ని నిలిపివేయనున్నట్టు ప్రకటించారు. శనివారం, ఆదివారం మాత్రమే ఖైరతాబాద్ గణేశుడి దర్శనం ఉంటుందని నిర్వాహకులు ప్రకటించారు. మంగళవారం నాడు నిమజ్జనం చేస్తామన్నారు. వారాంతం కావడం, ఆదివారం వరకు మాత్రమే దర్శనానికి అవకాశం ఉండటంతో లక్షలాది మంది భక్తులు భారీ గణనాథుడి దర్శనానికి తరలివస్తున్నారు. దీంతో ఖైరతాబాద్ పరిసరాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ అవుతోంది. ఖైరతాబాద్, లక్డికపూల్ మెట్రో స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే.
కాజీపేటలోని శ్వేతార్క గణపతి ఆలయంలో నవరాత్రుల కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్వేతార్క గణపతికి విశ్వక్సేన ఆరాధన చేశారు. గిరిధర స్వామి ఆధ్వర్యంలో నూట ఎనిమిది మంది భక్తులు విష్ణు సహస్రనామ పారాయణం, గోవిందనామాలు, హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. గోవిందనామాలతో ఆలయమంతా మారుమోగింది.
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం పి కొత్తపల్లెలోని కార్యసిద్ధి వినాయక స్వామి ఆలయంలో నవరాత్రుల మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ సిద్ధిబుద్ధి సమేత వినాయక స్వామివార్ల కళ్యాణోత్సవం కన్నుల పండుగ కొనసాగింది.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ. జై గణేశ జై గణేశ జై గణేశ జై.
జగిత్యాల జిల్లా కోరుట్లలో గణేష్ నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ సంకల్ప విఘ్నేశ్వర ఆలయంలో వేదమంత్రాల నడుమ నిర్వహించిన శివపార్వతుల కళ్యాణం కన్నుల పండుగగా కొనసాగింది. తొలుత స్వామివారిని ఫల పంచామృతాలతో అభిషేకించారు. ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ ఆవరణలో శివపార్వతుల పరిణయ మహోత్సవం నిర్వహించారు. తదుపరి మోదక హవనం, పూర్ణాహుతి నిర్వహించారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఎనిమిదవ రోజు ఉదయం వేద మంత్రాల నడుమ శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీ లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ లక్ష్మీ గణపతిని వివిధ రకాల పండ్లతో అలంకరించారు. ఇక నాగిరెడ్డి మండపంలో కొలువుదీరిన విఘ్నేశ్వరుని విగ్రహం వద్ద గణపతి హవనం, హోమం జరిగింది.
ఓహో గణపతి బప్పా ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
జగిత్యాల జిల్లా కోరుట్లలో వినాయక నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వాసవి మాత ఆలయంలో సామూహిక కుంకుమార్చన, సహస్ర దీపాలంకరణ కన్నుల పండుగగా కొనసాగింది. వేద పండితులు పాలెపు రామశర్మ తొలుత గణపతిని చక్కెరతో అభిషేకించారు. అనంతరం ఫల పంచామృత అభిషేకం చేశారు. తదుపరి నిర్వహించిన సామూహిక కుంకుమార్చనలో ఐదు వందల పదహారు మంది మహిళలు పాల్గొన్నారు. అనంతరం పలువురు భక్తులు సహస్ర దీపాలంకరణ చేశారు.
కామారెడ్డిలోని శ్రీ సంకష్టహరణ మహాగణపతి క్షేత్రంలో సహస్ర కలశాలతో అష్టోత్తర శతనామార్చన ఘనంగా జరిగింది. అఖండ విద్యా బుద్ధి జ్ఞాన ప్రాప్తి కోసం నిర్వహించిన ఈ కార్యక్రమంలో విద్యార్థులు, భక్తులు పాల్గొన్నారు. విద్యార్థుల వెంట తెచ్చుకున్న పుస్తకాలను విద్యార్థులు వెంట తెచ్చుకున్న పుస్తకాలను స్వామివారి పాదాల వద్ద ఉంచి పూజలు చేశారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో గణనాథుణ్ణి నలభై నాలుగు లక్షల కరెన్సీ నోట్లతో అందంగా అలంకరించారు. ప్రత్యేక పూజల అనంతరం స్వామివారికి రెండు వందల పదహారు రకాల నైవేద్యాలను సమర్పించారు. శ్రీ ప్రసన్న గణపతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఇరవై రెండేళ్లుగా వినాయకుణ్ణి కొలువుదీర్చి పూజిస్తున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా లక్ష్మీ గణపతి పూజ చేశారు. అనంతరం పది లక్షల రూపాయల కరెన్సీ నోట్లతో అందంగా అలంకరించారు. ఈ కరెన్సీ నోట్ల వినాయకుడు అందరినీ విశేషంగా ఆకట్టుకుంటున్నాడు. బాపట్ల జిల్లా చీరాల ఆంధ్రరత్న రోడ్డులో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రతిమను దర్శించుకునేందుకు భక్తులు బార్లు తీరుతున్నారు. జాతీయ పతాక నమూనాతో విగ్రహం వద్ద మూడు సింహాలతో కూడిన కిరీటం, తొండంపై జాతీయ చిహ్నాలను అలంకరించారు. ఈ ప్రతిమ దేశభక్తికి ప్రతీకగా నిలుస్తోంది. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో గణనాథుల శోభాయాత్ర ఘనంగా జరిగింది. ఈ వేడుకలను తిలకించేందుకు వందలాదిగా భక్తులు తరలివచ్చారు. భక్తులతో పూజలందుకున్న గణనాథులను వాహనాల్లో కొలువుదీర్చి వీధుల్లో ఊరేగించారు. భక్తుల కోలాహలం నడుమ ఊరేగింపు అత్యంత వైభవంగా కొనసాగింది. పట్టణానికి సమీపంలో గుడ్డం కొలనులో స్వామివారిని నిమజ్జనం చేశారు.
జై బలో గణేష్ మహారాజ్ కే. ఏకదంతాయ లంబోదరాయ వక్రతుండాయ జై గణేశ. ఏకదంతాయ లంబోదరాయ వక్రతుండాయ జై గణేశ. గం గం గణపతి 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 జై గణేశ. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి జై గణేశ. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి జై గణేశ. గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, మంగళమూర్తి మోరియా, మంగళమూర్తి మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, మంగళమూర్తి మోరియా, మంగళమూర్తి గణపతి బప్పా మోరియా, మంగళమూర్తి మోరియా, గణపతి బప్పా మోరియా.
హైదరాబాద్లోని భారతీ సిమెంట్స్ ప్రధాన కార్యాలయంలో గణేష్ నవరాత్రులు ఘనంగా జరిగాయి. చవితి రోజున స్వామివారిని కొలువుదీర్చి ఏడు రోజుల పాటు పూజలు చేశారు. స్వామివారికి మంగళహారతులు, నైవేద్యాలు సమర్పించారు. ఉత్సవాల్లో భాగంగా రంగోలీ, గీతాలాపన, మిమిక్రీ, నృత్య పోటీలు నిర్వహించారు. చివరి రోజున స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని వేలం వేశారు. మురళీధర్ రెడ్డి, కౌశిక్ ఆనంద్, శ్రీనివాస్ గౌడ్లు సంయుక్తంగా రెండు లక్షల యాభై రెండు వేలకు ప్రసాదాన్ని దక్కించుకున్నారు. డప్పు చప్పుళ్ల నడుమ స్వామివారికి వీడ్కోలు పలికి నిమజ్జనోత్సవం నిర్వహించారు.
ఓహో గణపతి బప్పా, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరం.
హైదరాబాద్ మణికొండలో గణపతి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. నవరాత్రుల్లో భాగంగా సన్షైన్ ఐరిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కొలువుదీరిన గణపతి మండపంలో సామూహిక కుంకుమార్చన, విశేష పూజలు జరిగాయి. గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు.
జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీశైలంలోని శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. ఆలయ విస్తీర్ణం, ఆలయంలోని నంది విగ్రహ చరిత్ర ప్రాముఖ్యత గల నేపథ్యంలో ఇంగ్లాండ్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఈ ఆలయానికి చోటు లభించింది. ఈ నేపథ్యంలో వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ ధృవీకరణ పత్రాన్ని శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఈవో పెద్దిరాజుకు World Book of Records joint secretary Alaji Eliezer అందజేశారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.